జై తెలంగాణ, జై జై తెలంగాణ.
నాయకత్వం, ప్రభాకర్ గారి నాయకత్వం, ఆదిశీలన్న గారి నాయకత్వం, కే మహేందర్ రెడ్డి గారి నాయకత్వం, కే మహేందర్ రెడ్డి గారి నాయకత్వం. పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, సీనన్న గారి నాయకత్వం, కే మహేందర్ రెడ్డి గారి నాయకత్వం.
ఈరోజు మా నర్మాల గ్రామానికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఐదుగురికి రావడం జరిగింది. ఈ సంవత్సరం కాలంలో నర్మాల గ్రామంలో దాదాపు యాభై నాలుగు మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు మా గ్రామానికి రావడం జరిగింది. నిరుపేదలైనటువంటి లబ్ధిదారులు మరి ఆరోగ్యం బాగులేక ప్రైవేట్ ఆసుపత్రిలో చూయించుకున్నందుకు ప్రభుత్వ సహాయంగా ఎంతో కొంత కాంగ్రెస్ పార్టీ తరఫున సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కు ఈరోజు ఇవ్వడం జరిగింది. మరి ఈ విధంగా ప్రభుత్వం తరఫు నుంచి నిరుపేదులైనటువంటి ప్రజలకు ఈ విధంగా ఆర్థిక సాయం చేసినందుకు వారికి ఎంతో సహాయంగా ఉపయోగపడుతుంది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ కార్యకర్తలమందరము ఎంతో సంతోషిస్తున్నాము.
తమ్ముడు వచ్చినావా? ఎంత దూరం ఉన్నావు? ఆ. సరే రాత్రి ఇక అయిపోయింది, రేపు ఎక్కడికి మీద.
ఎల్లప్పుడూ కూడా కాంగ్రెస్ పార్టీని మరవకుండా ఉండడానికి కొరకై మరి ఈ విధంగా ప్రజలకు అందుబాటులో ఉంటూ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ప్రభుత్వ ఆసుపత్రిలో చూయించుకున్న వారికి మెరుగైన వైద్యాన్ని అందిస్తూ కొంతమంది ప్రైవేట్ ఆసుపత్రిలో చూయించిన వారికి కూడా ఎంతో కొంత వారికి ఆర్థిక సాయం చేసినందులకు వారికి మా గ్రామం పక్షాన కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
దూరం ఉన్నావు కదా.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.